వ్యసనాలకు అలవాటు పడి చోరీలకు పాల్పడుతున్న కేటుగాళ్ల పనిబట్టారు నెల్లూరు పోలీసులు. నెల్లూరు, కాకినాడకు చెందిన 6 మంది నిందితులను అదుపులోకి తీసుకుని వారి నుంచి 372 గ్రాముల బంగారు నగలు, 400 గ్రాముల వెండి వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
ఈ సందర్భంగా ఎస్పీ కృష్ణకాంత్ మాట్లాడుతూ చెడు వ్యసనాలకు బానిసలైన కొందరు యువకులు జైల్లో పరిచయాలను అనువుగా మార్చుకుని దొంగతనాలకు పాల్పడినట్లు తెలిపారు. నెల్లూరుకు చెందిన ముగ్గురు, కాకినాడకు చెందిన ముగ్గురు దొంగలను అదుపులోకి తీసుకున్నామన్నారు. వీరి నుంచి 13,47,500 రూపాయలు గల 372 గ్రాముల బంగారు నగలు, 400 గ్రాముల వెండి వస్తువులతో పాటు 2 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. కేసు ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన సిబ్బందికి రివార్డులు అందజేశారు.
అందరికీ ముందుగా నమస్కారం. సో ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా కండక్ట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మనకు మీ అందరికీ తెలుసు, కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్ మన టౌన్ పరిధిలో జరిగిన కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్ సంబంధించి రికవరీ, తర్వాత కొంతమంది ముద్దాయిలు యాక్చువల్గా మనము అరెస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మనం ఈరోజు ప్రెస్ మీట్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. అదే కాకుండా మనకు దర్గా మిట్ట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా కొన్ని దాదాపు ఒక 15 బైక్స్ దాకా థెఫ్ట్ జరగడం జరిగింది. దాని రికవరీకి సంబంధించి కూడా ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో మెయిన్ ఏంటంటే మనకు ప్రాపర్టీ అఫెన్స్కి సంబంధించి మొత్తం 6 మంది ముద్దాయిల్లో ముగ్గురు నెల్లూరుకు సంబంధించిన వాళ్ళు, మిగతా ముగ్గురు కాకినాడకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో ఇది ఎలా జరిగిందంటే, ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో అంతకుముందు ప్రాపర్టీ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయ్యి వేరే వేరే కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు జైల్లో పరిచయమై, సో వాళ్ళ ద్వారా ఈ నెల్లూరు అఫెండర్స్ ద్వారా కాకినాడకు సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి మన దగ్గర ఈ అఫెన్సెస్ చేయడం జరిగింది. దీంట్లో కొంతమంది ఆల్రెడీ ఒక పర్సన్కి అయితే ప్రసాద్ అనే పర్సన్, అతనికి కాకినాడలో కేడీ కూడా ఒకటి ఓపెన్ అయ్యి ఉంది. అక్కడ పోలీసులను కూడా మనం విచారించిన టైంలో కూడా కనుక్కోవడం జరిగింది, అతను ఏమేమి అఫెన్సెస్ చేయడం జరిగిందని చెప్పేసి. సో దాంతోపాటు ఏంటంటే దాదాపుగా మనము ఈ అఫెన్స్లో 400 తర్వాత 372 గ్రాముల దాకా బంగారు, 400 గ్రాముల దాకా సిల్వరు మనం.